అన్నా నమస్తే, బాగున్నావా?
వాడి పేరు వినయ్. వినయం ఎక్కువ, అందుకే అతి వినయ్ అని పిలుస్తుంటారు.
అన్నా నమస్తే.
నమస్తే. పిచ్చి ఆసుపత్రిలో ఉండాల్సిన వాడిని ఇక్కడ పడేశారు.
అతి వినయం ధూర్త లక్షణం, వీరితో జాగ్రత్తగా ఉండాలి.
నీకు ఎప్పుడైనా సిగరెట్లు కావాలంటే ఇక్కడ లడ్డుగడికి డబ్బులు ఇచ్చి అక్కడ కలెక్ట్ చేసుకో.
డబ్బులున్నాయా?
ఈ సంవత్సరం మా రాశి వాళ్ళకి ఆదాయం 0, వ్యయం 10.
ఆదాయం లేకుండా వ్యయం ఎలా చేస్తావు?
అవును కదా, ఎలా?
పాత బాకీ ఇంకా ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తావు?
8, 12, 9. ఏంటిది?
చూదు గాని నాతో రా. సిగరెట్
అక్కడ పోయి తీసుకో.
రా.
నాకు అలవాట్లేదు, నేను వెళ్తా.
ఎన్నిసార్లు చెప్పాను నీకు? What is this? Wrong move, stupid. ఎన్నాళ్ళ నుంచి ఆడుతున్నావు, ఎలా ఆడాలో తెలీదు? ఇడియట్. శ్రీమన్నారాయణ, మళ్ళీ ఏంటి నాన్సెన్స్? రాంగ్ మూవ్. ఏనుగుతో అటాక్ చేస్తాడని తెలీదా? ఇప్పుడు అనవసరంగా రాజు రిస్క్ లో పడ్డాడు.
ట్రిగర్ ఎవడో డబ్బుల బదులు న్యూస్ పేపర్ పెట్టాడు.
ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టి చూసుకో. ఎక్కడా?
అన్నా ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నావులే.
మోసగాల్ని మోసం చేస్తున్నాడంటే వీడిదొక్క రాశి కాదు, 2-3 రాసుల్ని తగలబెట్టేసే లక్షణాలు ఉన్నాయి.
ట్రిగర్.
డబ్బులు నొక్కేసావా?
లేదన్నా.
పులి మేక ఆట ఏమైనా ఆడుతున్నావా?
మందబుద్ధున్నోళ్ళు ఆడతారు పులి మేక.
ట్రిగర్.
ఎవడో చేతిలో డబ్బుల బదులు చిట్టీలు పెడుతున్నాడు. వాడెవడో దొరికేదాకా సిగరెట్ సప్లై ఆపేస్తున్నాను. ఆ దొంగనాలు దొరకాలి, పగిలిపోద్ది. రండ్రా.
Check. Yeah yeah, well done Srimannarayana, well done.
ఓడిపోయి గెలవటం అంటే ఇదేనేమో. ఏం చేసినా అపోనెంట్ ఉంటేనే కిక్. నేను ఆడచ్చా?
13 ఏళ్లుగా ఆడుతున్నా, ఇటువైపు ఎవరు తొంగే చూడలేదు. రారా.
ఎక్కడ మొదలు పెట్టాలి?
జైలు నాలుగు గోడల్లాగా ఈ నాలుగంచుల మధ్యలో రణరంగం జరుగుతుంది. ఇదేనుగు, దీని దారి రహదారి, అడ్డొస్తే తొక్కేస్తుంది. దీనికి ఎదురెళ్ళాలంటే దమ్ము కావాలి. ఇది ఒంటె, దీని ఓరచూపుల్లోంచి తప్పించుకోలేవు. దీని మీదెప్పుడూ ఓ కన్నేసుంచాలి. ఇది గుర్రం, కళ్ళెం ఎప్పుడు వేయాలో ఎప్పుడు వదలాలో తెలియాలి. ఇది మంత్రి, బుద్ధి జ్ఞానం ఓపిక వ్యూహంతో అడిగేస్తాడు. బోర్డు మొత్తంలో చాలా బలవంతుడు, వెరీ పవర్ఫుల్. త్యాగానికి మారుపేరే సిపాయి. అడుగు ముందుకు వేయడమే తప్ప వెనక్కి వేయడం తెలీదు. చిన్నగా ఉన్నాడని చిన్న చూపు చూడకు, ఆదమరుస్తే రూపమే మారిపోతుంది. రెండు రాజ్యాల బలం బలగం ఒకటే, తేడా ఆడేవాడి బుద్ధిలో మాత్రమే ఉంటుంది. నోరు తెరిచేది ఒక్కసారి, రాజుని చుట్టుముట్టి చెక్ చెప్పినప్పుడు మాత్రమే.
రాజు గురించి చెప్పలేదు.
రాజు చేసేదేం లేదు, సింహాసనం మీద కూర్చుని చూస్తూ ఉంటాడు. గడపదాకా ఆపదొస్తే తప్ప రంగంలోకి దిగడు.
రాయిని రాజుని చేసావా?
నువ్వు పేపర్ని నోట్ చేయలేదు. ఒక్క విషయం గుర్తుంచుకో, నువ్వు ఇక్కడ ఏం చేసినా కొన్ని కళ్ళు చూస్తూనే ఉంటాయి. ఏం మాట్లాడినా కొన్ని చెవులు వింటూనే ఉంటాయి. విన్నవి కన్నవి మాట్లాడడానికి కొన్ని నోళ్లుంటాయి. జాగ్రత్త.
సిగరెట్ లేక చస్తున్నారు కొడుకులు.
నీ చేతిలో చిట్టీలు ఎవరు పెడుతున్నారో నాకు తెలుసు.
ఎవర్రా?
ఆదిత్య.
సిగరెట్ ఉందా?
ఆట గెలువు ఇస్తాను. ఓ, ఒక్కసారి తప్పు చేస్తే ఎలా సర్దిద్దుకోలేము. ఓసారి అడుగు వేస్తే మళ్ళీ వెనక్కి తీసుకోలేం. వేసే ప్రతి అడుగు ఆచితూచి వేయాలి.
ఒంటరితనం ఆలోచించనివ్వట్లేదు. అయినా ఒక్కొక్కడు 10-20 ఏళ్ళు ఎలా ఉంటున్నారు? నాకు పిచ్చెక్కిపోతుంది.
అది మనిషిని బట్టి ఉంటుంది. ఒంటరితనానికి ఏకాంతానికి తేడా ఉంది. ఒంటరితనంలో ఆలోచనలు పిచ్చెక్కిస్తాయి. ఆ ఆలోచనలకే పదును పెడితే ఏకాంతం అవుతుంది. ఏకాంతంలో ఈ గోడలు ఊచలు అన్నీ మాయమవుతాయి. చరిత్రలో చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఏకాంతంలోనే ప్రపంచాన్ని జయించారు.
ఎంత తెలివైనోడివి, ఇక్కడికి ఎలా వచ్చావు?
ఆవేశంలో చేసిన పనికి 20 ఏళ్ల శిక్ష.
అన్నేళ్ళు ఎలా ఉండగలుగుతావు?
అమృత కోసం నా మనవరాలు. అది తప్ప నన్ను ఎవరూ పలకరించరు. దాన్ని చూస్తుంటే బ్రతకాలన్న ఆశ కలుగుతుంది.
రే ముసలోడా, అమృతం చూస్తే నాకు ఆశ కలుగుతుంది. అరే ఒక్కసారి కలుపురా, రాత్రంతా పరేషాన్ చేస్తుంది. అరే ఆగో, డబ్బులిస్తా, చాయ్ ఫోన్ కొనివ్వు దానికి.
ఏ బాస్, సిగరెట్ కావాలా?
ఉందా? దమ్ము కొడితే ఊపిరిపోతుందంటారు, నాకు తిరిగి వచ్చినట్టుంది. Thanks boss.
ఎంత కావాలన్నా కొట్టుకోనరా, కానీ ఆ చీకటి కథలో మాత్రం పడేకండ్రా.
ఇప్పుడు సమ్మగా ఉందిరా.
సమ్మగా ఉందో లేదో తెలియాలంటే నువ్వు కూడా తినాలి కదరా. తెరవండ్రా. ఎదురులేని ఏనుగు, ఓరచూపు ఒంటె, గంతులేసే గుర్రం, మనోబుద్ధి అహంకారం కలిగిన మంత్రి, ముందడుగు తప్ప వెనకడుగు తెలియని సైనికులు, రాజు అతని రాజ్యం. ఈ ఏకాంతంలో చీకటి గోడల మధ్య నా ఊహల్లో నాతో నేనే రణరంగం ఆడాను. చదరంగంతో ప్రేమలో పడ్డాను.
రేయ్, బయటికి రారా. ఏం ఆదిత్య, చీకటి కదా ఎలా ఉంది?
ముసలాడా స్విచ్ లూజ్ అయిపోయింది చూసావా? షాక్ కొడుతుందా?
ఆడదామా గేమ్?
ఆదిత్య, సిగరెట్ కోసమా?
ఆడదామా?
తీసుకో.
ఆహా, గెలిచి తీసుకుంటాను.
రావి చెట్టు కింద కూర్చొని బుద్ధుడు జ్ఞానోదయమైనట్టు చీకటి గదిలో కూర్చొని చిరునవ్వుతో బయటకు వచ్చాడేంటి? ఈ రెండు గ్రహాల కలయిక ఏ విపరీతానికి దారితీస్తుంది అంటే.
బాగా ఆడుతున్నావే.
మీరు నేర్పించింది.
Very good.
Trigger 40 మంది ప్రాణాలు తీసిన టెర్రరిస్టు మనకెందుకు ట్రిగర్?
ఈ జైల్లో ఎవరైనా సరే నా కంట్రోల్లోకి రావాలి. కరెక్ట్ టైం చూసి చెక్ పెడదాం కొడుక్కి.
వా, గుడ్ మూవ్. ఆదిత్య, ఆదిత్య వద్దు, వదిలే.
నువ్వే ఆడాలి.
కరెక్ట్గానే పెట్టావా?
ఎగ్జాక్ట్గా పెట్టాను, ఆడు. చెక్.
శబాష్!
నా మొదటి గెలుపుని మీకే అంకితమిస్తున్నాను.
అంకితం ఇస్తే సరిపోదు, ఇప్పటి నుంచి రోజు చేసి ప్రాక్టీస్ చేయాలి.
ఓకే మాస్టర్, రేపటి నుంచి సిగరెట్ స్టాక్ పెట్టుకో.
Yeah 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 yeah. ఇన్నేళ్ల నుంచి ఆదిత్య లాంటి ఆటగాన్ని నేను చూడలేదు.
13 ఏళ్లుగా బూజు పట్టిన నీ బుర్రను గెలవటం పెద్ద గొప్పేం కాదు.
నీకేం తెలుసురా, ఆదిత్య గ్రాండ్ మాస్టర్.
వాడు గ్రాండ్ మాస్టర్ కాదు, ఉరి శిక్ష పడ్డ ఖైదీ.
ఆ దేవుడి దయ వల్ల ఆదిత్య ఎలాగైనా సరే ఈ కేసు నుంచి బయటపడాలి.
వెళ్ళంగానే సార్కి నమస్కారం పెట్టు. సరే అన్న. నేను ఏం చెప్పినా ఊగొట్టు. అలాగే.
30 సార్లు ఫోన్ చేశావు, ఏమంత కొంప మునిగిపోతుందని?
నా గురించి తెలుసుకుంటారని.
ఏం తెలుసుకోవాలి? 40 మంది చనిపోయారు. ఒక్కసారైనా వాళ్ళ గురించి ఆలోచించావా?
లేదు. ఎందుకో తెలుసుకోవాలనుందా?
చెప్పు.
అబద్ధాన్ని నిజం చేసి నమ్మించేవాడిని ఇప్పుడు నిజాన్ని నమ్మించడం ఎంత కష్టమో తెలుస్తుంది. ఆకలికి ఆతృత ఎక్కువ. రాయిని వజ్రంలా చూపించింది, నన్నే మాయ చేసింది.
రేయ్, ఏం చేసావు?
నేనేం చేయలేదండి.
ఏం చేయకపోతే ఎందుకు దక్కున్నావు? చెప్తావా, పోలీసులను పిలవమంటావా?
ఈ వజ్రం నాకు పొలంలో దొరికింది. దీన్ని నమ్మితే చాలా డబ్బులు వస్తాయంట. ఇది నా దగ్గర ఉందని కొంతమంది తెలుసుకొని లాక్కోవాలని చూశారు.
ఏదో ఒకసారి చూడు నువ్వు.
డబ్బులు ఇస్తే కానీ ఇవ్వను.
ఈ 64 కళల్లో చోర కళ కూడా ఒకటి. నేను దొంగని కాదు, కళాకారుడిని. ఈ నకిలీ ప్రపంచంలో నిజాన్ని అబద్ధం చేయడం అతి సులువైన పని.
ఫేక్ క్రికెట్ టికెట్స్ అమ్మి లక్షలు దోచుకున్నారు. మోసపోయిన వాళ్ళందరూ క్రికెట్ బోర్డు ముందు ధర్నా చేస్తున్నారు.
సిగ్నల్ దగ్గర మహా ట్రస్ట్, కాలేజ్ దగ్గర యెహోవా ట్రస్ట్, థియేటర్ దగ్గర మిర్జా ట్రస్ట్, మరి ఇక్కడ ఆచార్య ట్రస్ట్. వాడిప్పుడే నీకు 100 రూపాయలు ఇచ్చాడు. నీ ట్రస్ట్ గురించి చెప్పమంటావా? Hard work okay, smart work ఎక్కడ? Smart and good looking assistant కావాలి, నాతో పనిచేస్తావా?
అక్క, 1000 రూపాయలు చేంజ్ ఇవ్వా?
అంతమంది అమాయకుల్ని నమ్మించి మోసం చేసి నేను అమాయకుణ్ణి అంటున్నావు.
గతాన్ని చూసిన ప్రస్తుతాన్ని డిసైడ్ చేయకండి.
నువ్వు గడిపిన ప్రతి క్షణం నీ ప్రస్తుతానికి కారణం.
తప్పు చేయకుండా కొన్ని లక్షల క్షణాలు బ్రతికాను.